పుంగనూరు అర్బన్ పోలీస్ స్టేషన్ను బుధవారం చిత్తూరు జిల్లా ఎస్పీ ఆకస్మిక తనిఖీలు చేశారు. ఈ సందర్భంగా ఎస్పీ మీడియాతో మాట్లాడుతూ జిల్లా పరిధిలో గంజాయిపై ఉక్కుపాదం మోపుతామని, అలాగే అక్రమ రవాణాదారులపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. పట్టణంలోని పాఠశాలలు మరియు కాలేజీల వద్ద వంద నుండి ఐదు వందల మీటర్ల వరకు ఉన్న అన్ని షాపులపై మరింత నిఘా ఏర్పాటు చేసి భద్రత కల్పిస్తామని అన్నారు. గ్రామాలలో బాల్య వివాహాల నిర్మూలనకు అవగాహన సదస్సులు నిర్వహిస్తామని తెలిపారు.
గంజాయి అది ఫోకస్ పెట్టుకొని ఖచ్చితంగా చేస్తాము. గంజాయి గురించి మీరు అడిగారు, దానికి కూడా రెండు ఆస్పెక్ట్ ఉన్నాయి. ఒకటి అవేర్నెస్ ప్రోగ్రామ్ చేసుకొని ఎక్కడ ఎక్కడ పిల్లలు, ఎందుకంటే కన్జ్యూమర్ని కూడా స్పెషల్లీ యంగ్ ఏజ్ కన్జ్యూమర్ని ఒక విక్టిమ్ అలాగే మేము చూస్తాము, ఒక ముద్దాయి కా కంటే కాకుండా. సో అవేర్నెస్ ప్రోగ్రామ్ తీసుకువస్తాము, అందరితో మాట్లాడతాము. అది కలెక్టర్ గారితో కూడా మాట్లాడడం జరిగింది. సో ఒక జాయింట్ ప్రోగ్రామ్ ఉంటుంది మల్టిపుల్ డిపార్ట్మెంట్స్ కలిపి. సెకండ్, ఏ సప్లయర్స్ ఉన్నారు ఆ రూట్స్ కొంచెం స్టడీ చేసుకొని, హాట్స్పాట్స్ స్టడీ చేసుకొని వాళ్ళ మీద ఖచ్చితంగా గట్టిగా చర్యలు ఉంటాయి. పీడీ యాక్ట్ ఎక్స్టర్న్మెంట్ ఇలాంటివి కూడా ప్లాన్ చేస్తాము. If needed financial investigation చేసుకొని ప్రాపర్టీ అటాచ్మెంట్స్ కూడా ఉంటాయి. సో అది దాంట్లో స్టడీ చేస్తున్నాము, ఇన్ఫర్మేషన్ పెడుతున్నాము. మీ దగ్గర కూడా ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉంటే మాతో షేర్ చేయండి. సో ఫర్ షూర్ ఈ గాంజా వాంజా ఇలాంటి దాంట్లో సీరియస్ action ఉంటుంది. అండ్ ఈ స్కూల్స్ దగ్గర hundred meter five hundred meter లోపల ఏ షాప్స్ ఉంటాయి, ఎలాంటి వాళ్ళు ఉంటారు, వాళ్ళ మీద కూడా సర్వేలెన్స్ పెడుతున్నాము. సో మీడియా ద్వారా వాళ్ళకి కూడా ఒక సలహా లేకపోతే వార్నింగ్ నేను ఇస్తున్నాను. సో వాళ్ళు కూడా ఇలాంటి వాళ్ళు ఏమైనా ఉంటే అబ్జర్వ్ చేసుకొని మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. ఎక్కడైనా మాకు ఇలాంటి ఇన్ఫర్మేషన్ తెలిసింది దట్ వాళ్ళు కూడా ఇలాంటి ప్రొడక్ట్స్కి సపోర్ట్ చేస్తున్నారు ఆర్ ఇలాంటి వాళ్ళని కొంచెం స్పేస్ ఇస్తున్నారు అంటే we will take very serious action against them also. Thank you. Counselling చేయాలి. స్కూల్ కాలేజెస్లో కూడా ఒక స్పెసిఫిక్ ప్రోగ్రామ్ డిజైన్ చేసుకొని, ఏమర్థమైంది అంటే కొంచెం సింగిల్ పేరెంట్ ఉన్న చోట ప్లస్ కొన్ని ఎకానామికలీ వీకర్ సెక్షన్ దగ్గర ఎలోప్మెంట్ ప్లస్ చైల్డ్ మ్యారేజ్ ఇలాంటి ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి. దాన్ని కూడా అడ్రస్ చేస్తాము. ఇది రిలేటివ్లీ కేసెస్ ప్రకారంగా కొంచెం హెవీ స్టేషన్ ఉంది. స్టాఫ్తో కూడా ఇంటరాక్ట్ చేశాము, వాళ్ళకి ఏమేమి ఇష్యూస్ ఉన్నాయి, ఇంకా వచ్చే కాలంలో క్రైమ్ కంట్రోల్ చేయడానికి, ఇష్యూస్ కంట్రోల్ చేయడానికి ఎలా ముందుకు వెళ్ళాలి, అది సిఐ గారు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఓవరాల్ ఇంకా కొంచెం స్టేషన్ని స్ట్రెంగ్తన్ చేసుకొని ముందుకు వెళ్తాం.